Tollywood most awaiting movie super star Mahesh Babu, దర్శక ధీరుడు రాజమౌళి. ఈ కాంబో అనగానే పాన్ ఇండియా లెవెల్ రేంజ్ అయితే గుర్తుకొస్తుంది. కథ ఏంటి, బడ్జెట్ ఎంత, ఎవరు తీయబోతున్నారు, ఎక్కడ తీయబోతున్నారు, ఎప్పుడు రిలీజ్ అవబోతుంది అనే విషయాల మీదే కంప్లీట్ మీడియా అంతా కూడా ఫోకస్ చేసింది. మహేష్ 29వ చిత్రంగా ఇది రాబోతుంది. అంచనాలు అయితే ఓ రేంజ్లో ఉన్నాయి. కేఎల్ నారాయణ ఈ మూవీని ప్రొడ్యూస్ చేయబోతున్నారు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ఈ సినిమా ఉండాలి అని అనుకుంటున్నారు. బాహుబలి తరహాలోనే ఈ సినిమాను కూడా 2 పార్ట్స్ చేయాలని అనుకుంటున్నారంట. కథ కూడా అలానే ప్లాన్ చేశారంట. బాహుబలి పంతాలోనే 2 పార్ట్లు ఒకదాని వెంట ఒకటి రిలీజ్ చేసేలా ప్లానింగ్ ఉందంట. అయితే లేటెస్ట్గా వస్తున్న ఒక గాసిప్ ఏంటంటే సెకండ్ పార్ట్లో ఇంకొక ఇద్దరు స్టార్స్ని ఎంగేజ్ చేసేలా చూస్తున్నారు. ఆ ఇద్దరు స్టార్స్ ఎవరంటే ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్. ఆల్రెడీ చూసాం, ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ కలిసి RRR సినిమా తీశారు. అది పాన్ వరల్డ్గా కూడా దుమ్ము దులిపేసింది. కాబట్టి మహేష్ సినిమాలో కూడా ఫస్ట్ పార్ట్లో కాకుండా సెకండ్ పార్ట్లో కూడా వాళ్ళిద్దరిని కలిపి ఇంట్రడక్షన్ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఇంకొక RRRని సెట్ చేస్తారు అని అనుకుంటున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో రాజమౌళికి గుర్తింపు తెచ్చిన RRR హీరోలను కూడా ఇంక్లూడ్ చేస్తే ఒక నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమా ఉంటుంది అని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారంట. మహేష్ సినిమా సెకండ్ పార్ట్లో వీళ్ళిద్దరిది సర్ప్రైజ్ ఎంట్రీ ఉంటుంది. ఇదే కనుక జరిగితే మాత్రం రికార్డుల మోత మోగిపోద్ది. మహేష్ రాజమౌళి సినిమాలో తారక్ చరణ్ ఇద్దరుంటేనే ఇలా ఉంది, మూడో వాడిగా మహేష్ బాబు కూడా వచ్చాడంటే ఇక అది గూస్ బంప్స్ అయితే తెప్పిస్తుంది. అది నిజమైతే అదిరిపోతుంది. ఇక వరల్డ్ వైడ్గా రామ్ చరణ్, మహేష్ బాబు పేర్లు అయితే మోత మోగిపోతాయి. ఇంతమంది హీరోస్ని ఒక సినిమాలో చూడటం అంటే మామూలు విషయం కాదు. దట్టు ఇది ఫారెస్ట్ అడ్వెంచర్ హాలీవుడ్ రేంజ్లో ఈ మూవీ తెరకెక్కబోతుంది. సినిమా వర్క్షాప్ కూడా ఆల్రెడీ నిర్వహిస్తున్నారు. మహేష్ 2 years ఈ సినిమా కోసం తన డేట్స్ అయితే ఇచ్చారు. అయినప్పటికీ ఇంకో 2 years అయితే అడిషనల్గా పట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే అది రాజమౌళి చిత్రం కాబట్టి.